అందరికీ నమస్కారము. నేను మీ సింగరబాబుని. ఈరోజు మీతో మాట్లాడబోయేటువంటి అంశము శ్రీవాణి టికెట్ల గురించి. శ్రీవాణి టికెట్లు ప్రతిరోజు పదిహేను వందల టికెట్లు ఉంటాయి. ఇందులో ఐదు వందల టికెట్లు ఆన్లైన్ ద్వారా రెండు నెలల ముందుగా రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి శ్రీవాణి టికెట్లు కూడా అయిపోయాయి. ఇక ప్రతిరోజు ఆఫ్లైన్ ద్వారా వెయ్యి టికెట్లని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇందులో రెండు వందల టికెట్లని రేణిగుంట ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ద్వారా వచ్చేటువంటి భక్తులు అక్కడే టికెట్ పొందేటువంటి సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. అవి పోగా మిగిలినటువంటి ఎనిమిది వందల టికెట్లని ఇంతకు ముందు జేఈఓ ఆఫీస్ వెనక వైపున ఉన్నటువంటి గోకులం గెస్ట్ హౌస్ దగ్గర ఇచ్చేటువంటి వాళ్ళు. కానీ ఈ నెల ఇరవై మూడు నుండి ఈ స్థలాన్ని అన్నమయ్య భవనానికి అతి సమీపంలో ఉన్న ఓల్డ్ ఫారెస్ట్ ఆఫీసు దగ్గర రెనోవేషన్ చేసి అద్భుతమైనటువంటి ఏర్పాట్లతో ఈ స్థలాన్ని అయితే ఏర్పాటు చేశారని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ టిక్కెట్టు వెల ఒక వ్యక్తికి పదివేల ఐదు వందలు. దీని యొక్క సమయము ఉదయాన్నే రష్ను బట్టి ఆరున్నర, ఏడు గంటలు, ఏడున్నర ఆ విధంగా ఉంటుంది అన్నమాట. మనము లోపలికి వెళ్ళినటువంటి ఈ భక్తులు కూర్చోవడానికి అద్భుతమైన ఏర్పాట్లు అయితే చేశారని ఖచ్చితంగా చెప్పొచ్చు. సుమారు రెండు వందల మంది వరకు లోపల కూర్చునేటువంటి ఏర్పాట్లు ఉన్నాయి. టికెట్లు తీసుకున్నటువంటి భక్తులు వాళ్ళు ఏటీఎం ద్వారా లేదా ఫోన్పే ద్వారా అక్కడ డబ్బులు చెల్లించి టికెట్ పొందవలసి ఉంటుంది. టికెట్ పొందినటువంటి భక్తులు మరో రోజు ఉదయం వాళ్ళకి ఇచ్చినటువంటి సమయంలో శ్రీవారిని దర్శించుకునేటువంటి అవకాశం ఉంటుంది. Thank you, thank you అనండి.